హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం తర్వాత రోజు శనివారం, పెద్ద శనివారం అయితే చేస్తాం కదండి వెంకటేశ్వర స్వామికి. ఆ స్వామికి యాలకుల దండ వేద్దామని చెప్పి ఇక్కడ దండ అయితే గుచ్చుతున్నానన్నమాట. ఏ శనివారం ఈ దండ వేసినా పర్లేదండి. ఇక మేము పెద్ద శనివారం తిలికెత్తుకున్నాం కాబట్టి ఆ రోజు అయితే స్వామికి దండ అయితే వేశానండి. ఈ దండ ఎలా చేయాలంటే ఇరవై ఏడు యాలక్కాయలు పసుపు నీళ్ళల్లో నానబెట్టి ఒక పది సెకండ్లు, అంటే అవి మెత్తబడితే విడిపోకుండా సూదికి గుచ్చుకుంటాయి కదండి, అందుకని పసుపు నీళ్ళల్లో నానబెట్టి తీసేసి వాటిని తెల్లదారానికి పసుపు రాసి గుచ్చి స్వామివారి మెల్లో అయితే విగ్రహం ఉంటే విగ్రహం, పటానికి అయితే పటానికి వేయాలండి. ఈ యాలకుల దండను యాల సుగంధమాల అని అంటారన్నమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.